సత్యనిష్ట గురువు శిష్యులతో చర్చకు సిద్ధమై కూర్చున్నారు. అప్పుడు గుణనిధి పైకి లేచి, గురువుగారు, దయచేసి మాకు మీరు తెలిసి తెలిపినటువంటి ఆ అద్భుత ప్రాణ శక్తి, విశ్వంలో అనంతంగా నిండి ఉన్నటువంటి నిబిడీకృతమై ఉన్నటువంటి ఆ శక్తిని ఎలా మాలో ప్రవేశపెట్టాలి, అది దారి మాత్రమే తెలియజేశారు. మరి ఆ దారిలో ఎలా ప్రయాణించాలో దయచేసి తెలుపుతారా అని అడిగాడు. నాయనలారా, తల్లులారా, తినబోతు రుచులెందుకు అడుగుతారు? తినబోతున్నారు. తెలుసుకోవాలనే ఆతృత, ఆశ, దీక్ష, పట్టుదల ఇవన్నీ ఉంటే చాలదు. ఏకాగ్రత కూడా చాలా అవసరం. అంతకన్నా శ్రద్ధ కూడా ఎక్కువ అవసరం. మీ దృష్టి సంపూర్ణంగా పంచ జ్ఞానేంద్రియాలను ఏకీకృతం చేసి వినండి. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తి మహా ఆత్రగాడు. ఏదైనా వింటే అది చేసేవాలి. ఒకరోజు భోజనానికి కూర్చున్నాడు. ఇది ఒక విందు భోజనం. వడ్డించే వాళ్ళందరూ కూడా ఆకులు వేస్తూ ఉన్నారు. యాత్రగాడు వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి వీడి వరకు వచ్చే వరకు ఆగకుండా ఆకు తెచ్చి ముందర వేసుకొని నాకు అన్నం పెట్టండి అని అన్నాడు. వాడి తొందర చూసిన వాళ్ళు నవ్వుకున్నారు. వాడు ఆకులు అన్నం పెట్టండి అంటున్నాడు. వాడి పక్కన ఇంకొకడు ఉన్నాడు. వాడికి ఆకులోనే పెడతారు, నాకు ఆకు లేకపోయినా నేల మీదనే పెట్టండి, తినేస్తాను అన్నాడు. అంటే వీరిద్దరిలో ఎవరి గొప్ప మీరు ఆలోచించాలి. ఇక పతంజలి మహర్షి గారి యాభైవ సూత్రం అదే విషయాన్ని తెలియజేస్తుంది. బాహ్యాభ్యంతర స్తంభ వృత్తి దేశకాలా సంఖ్యాభి పరిదృష్టో దీర్ఘ సూక్ష్మ. ఇది ఆయన సూత్రం. ఇక మన వివేకానంద స్వామి గారు చక్కటి వ్యాఖ్యానం చేసి చెబుతున్నారు. అనగా దేశము కాలము ఈ రెండింటిని లెక్కించి, అంటే ఒక సంఖ్య ఆధారంగా చేసుకొని దానిని నియమనిష్టలతో సాధన చెయ్యాలి. ప్రాణాయామ ప్రక్రియ అంత సులభతరం కాదైందని మీకు ముందే చెప్పారు. సూర్యనాడి చంద్రనాడి ద్వారా శ్వాసను ఏకీకృతం చేసి, శ్వాస కొన్ని సమయాల్లో దీర్ఘంగా ఉంటుంది, కొన్ని సమయాల్లో చలనరహితంగా కూడా ఉంటుంది. పూరకము అంటే లోపలికి తీసుకోవడం. ఈ లోపలికి తీసుకునే పద్ధతి ఎలా ఉండాలో దానికి గురువు ద్వారానే తెలుసుకోవాలి. తర్వాత ఎలా విడిచిపెట్టాలి, ఎంత సంఖ్య ఉండాలి, ఎంతకాలం ఉండాలనేది కూడా చాలా ముఖ్యమైన విషయమని మీరు గ్రహించాలి. ఈ పూరకము రేచకము కాకుండా మరి ఒకటి మనం చెప్పుకున్నాం, అదే అంతర్కుంభకం అంటాం. అంటే శ్వాసను లోపల ఆపి ఉంచటం. బహిర్కుంభకం అంటే శ్వాసను పూర్తిగా విడిచిపెట్టి ఆపివేయడం. పద్ధతులన్నీ గురుముఖంగా సాధన చెయ్యాలి. ఇది ఒక దీర్ఘకాల సాధన పద్ధతి. మహర్షి గారు ఇక్కడ ఒక సూక్ష్మమైనటువంటి జ్ఞానాన్ని బోధిస్తున్నాడు ప్రాణాయామ గురించి. పూరకము, రేచకము, కుంభకము అనేటివి దేశకాల నియమాలను అనుసరించి మారుతూ ఉంటాయి అంటున్నాడు. దేశము అంటే ఏదో ప్రదేశం అని కాదు, శరీరమే ఒక దేశం. ఈ దేశంలో ఏ ప్రదేశంలో ప్రాణశక్తిని నిలపాలి? కాలము అంటే ఏ ప్రదేశంలో అయితే ప్రాణశక్తిని నిలిపామో అది ఎంతకాలం ఉండాలి అనేది కూడా అతి ముఖ్యమైన విషయం. ప్రాణ ప్రాణాయామకు ఒక నిష్పత్తి అనేటటువంటి నియమం ఉంది. నిష్పత్తిని ఆధారంగా చేసుకొని ప్రాణాయామ సాధన చేయటం వల్ల ఎటువంటి ప్రయోజనము రాదు. శ్వాస ద్వారా ప్రవేశితమైనటువంటి ఈ యొక్క ప్రాణశక్తి దశకోశాల్లో నింపుతూ ఉన్న శరీర అవస్థల యొక్క స్థితులను బట్టి మనం దీనిని కుంభకం చేయవలసి ఉంటుంది. ఉదాహరణకు సూర్యనాడి, చంద్రనాడి, దీనిని నాడి శుద్ధి ప్రాణాయామం అని చెప్పుకోవచ్చు. మన శరీరంలో డెబ్భై రెండు వేల నాడీ మండలాలు ఉన్నాయని మన యోగశాస్త్ర పితామహుడు స్వాత్మారామ తెలియజేస్తున్నారు. కొన్ని వేల సంవత్సరాల ముందే మన శరీరంలో ఉన్నటువంటి నాడి నిర్మాణాన్ని మన వాళ్ళు కనుక్కున్నారు అనేది ఎంత గొప్ప విజ్ఞానమో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ప్రాణాయామ మొదట శక్తిని తీసుకునేటటువంటి నాడులను డెబ్భై రెండు వేల నాడీ మండలాలను శుభ్రం చేస్తుంది. శుభ్రం చేయడం అంటే గొప్ప శక్తిని, విశ్వశక్తిని, ఓజస్సు తేజస్సు అని మనం చెప్పుకున్నాం కదా, వీర్యశక్తి, విజ్ఞాన శక్తి, ఆకర్షణ శక్తి, అన్ని శక్తులను కలిపి ప్రాణాయామ సాధన చేస్తూ ఉన్నప్పుడు అది ఒక సంపూర్ణ ఏకాగ్రతగా మారి ధ్యానంగా మారుతుంది. సాధన షట్చక్రాలలో ఆజ్ఞాచక్రం నుండి విశుద్ధము, అనాహతము, మణిపూరకము, స్వాధిష్టానము దాటుకుని ఒకదానికి ఒకటి చుట్టుకుంటూ సూర్యచంద్రనాడుల యొక్క శక్తి, ప్రాణశక్తి ఏకమై మూలాధార చక్ర దగ్గర నిద్రిస్తున్నటువంటి ఆదిపరాశక్తి రూపమైనటువంటి కుండలిని మాతను నిద్రలేపుతుంది, చలనం కలిగిస్తుంది. అంతవరకు నిద్రాణమై సర్పాకారంలో ఉన్నటువంటి ఆ ప్రాణశక్తి చక్ర దగ్గర ప్రవేశించి మూలాధార చక్ర చక్ర దగ్గర అనేక ప్రక్రియలు జరిపి ఆ శక్తి అప్పుడు నెమ్మదిగా సుషుమ్నాడిలో ప్రవేశిస్తుంది. సుషుమ్నాడిలో ప్రవేశపెట్టడమే ఈ ప్రాణశక్తి యొక్క ముఖ్య ఉద్దేశం. సుషుమ్నాడిలో ప్రవేశించినటువంటి సూర్యచంద్రనాడుల యొక్క సమస్త విశ్వశక్తిగా నెమ్మదిగా స్వాధిష్టాన చక్రం చేరుతుంది. ఇప్పుడు మీరు మూల ఆధారము అంటే ఏమో తెలుసుకోవాలి. ఎంత పెద్ద భవనాలు నిర్మించాలన్నా మొట్టమొదట పునాది కావాలి. పునాది ఎంత బలంగా ఉంటే ఆ యొక్క భవనం కూడా అంతకాలం చెక్కు చెదరకుండా ఉంటుంది. మూలాధార చక్ర దగ్గర మేలుకొల్పిన ఆ శక్తి మూల స్తంభంగా మారి జ్ఞానాన్ని పొందడానికి ఆధారభూతమై ఉంటుంది. అదే పునాది. అక్కడి నుండి జ్ఞానం అనే భవనం పైకి ఎదుగుతుంది. ఆధార చక్ర వేసినటువంటి పునాది యొక్క సాధన, ఏకాగ్రత, ధ్యానం, శ్రద్ధ, భక్తి అన్నీ స్థిరంగా ఉన్నప్పుడే మూలాధార చక్ర దగ్గర ఈ యొక్క ప్రాణశక్తి కదులుతుంది. ఈ కుండలిని మహాశక్తి మేల్కొని సుషుమ్నాడిలో ప్రవేశిస్తూ వెళుతుంది. అప్పుడే యోగులకు అతీంద్రియ జ్ఞానం ప్రారంభమవుతుంది. ఈ ప్రకృతి శక్తుల యొక్క స్వస్వరూపాలను దర్శనం చేసుకున్నటువంటి అవకాశం వస్తూ ఉంటుంది. అనేక సిద్ధులు కూడా సిద్ధిస్తూ ఉంటాయి. అంటే మహిమలు, మహత్యాలు లభిస్తాయని మన పతాంజలి మహర్షి గారు తెలియజేస్తున్నారు. ప్రాణాయామ యొక్క ముఖ్య ఉద్దేశం కుండలిని మహాశక్తిని మేలుకొలపడమే. మీకు అర్థమైందా నాయనలారా అని అడిగాడు సత్యనిష్ఠుడు. అందుకు శిష్యులు, గురువుగారు మాకు ఇంకా కొంచెం వివరణ కావాలి అని అడిగారు. తప్పకుండా మీకు సంపూర్ణ జ్ఞానం లభించాలి అంటే పతాంజలి మహర్షి గారి సూత్రాలను మనం ఒకదాని తర్వాత ఒకటి చేరుకుంటూ వెళ్ళాలి, చర్చించుకుంటూ పోవాలి. అది మీరు సంపూర్ణంగా గ్రహించాలి. తదుపరి సూత్రంలో మీకు ఇంకొంచెం విషయం తెలియజేస్తాను అని సత్యనిష్ఠుడు అక్కడికి తన చర్చను చాలించి,
జగత ఈషధీయుక్త సేవనం అష్టమూర్తిభృద్దేవ పూజనం. ఓం శాంతి శాంతి శాంతి.
ఏతత్సర్వం శ్రీమన్నారాయణ పాద సమర్పయామి అనగానే నర్మద శిష్యురాలు పైకి లేచి, గురువుగారు దీని భావం తెలియజేయండి అని అడిగింది. అమ్మ, దాని భావం రేపు తెలియజేస్తాను అని సత్యనిష్ఠుడు చెప్పి ఆశ్రమంలోకి వెళ్ళిపోయాడు.